మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి నా ఆస్తులను కాజేశారు అంటూ బాలినేని శ్రీనివాసరెడ్డి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూనే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్యాయాలన్నీ నేను త్వరలోనే బయట పెడతాను, ఆయన నాకు చేసినటువంటి అన్యాయాల గురించి నేను చెప్పాలంటే ఒక రోజు సరిపోదు అంటూ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డికి భారీ జలకిచ్చినటువంటి నేపథ్యంలో ఆయన కామెంట్స్ వెనక ఆయన ఉద్దేశం ఏంటనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి నా ఆస్తులను కాజేశారు అంటూ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలన్నీ నేను త్వరలో బయట పెడతానంటూ జగన్మోహన్ రెడ్డికి బాలినేని శ్రీనివాసరెడ్డి భారీ షాక్ ఇచ్చారు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
నిన్న జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుక, ఆ వేదికపై నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన ఈ ప్రసంగ కామెంట్స్, అతను ఎందుకని పిటిషన్ ఇవ్వలేదు? జగన్మోహన్ రెడ్డి తన ఆస్తులు తీసుకున్నప్పుడు, లాక్కున్నప్పుడు ఆయన ఫిర్యాదు చేయాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. ఇదేదో బహిరంగ సభ వేదికపై నుంచి ప్రసంగం చేస్తే కాదు కదా. అక్కడ ఉన్నటువంటి ఎస్పీ, అక్కడ ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్ అతను రిటర్న్ కంప్లైంట్ ఇవ్వాలి.
అవును.
ఏ ఆస్తులు ఎవరు ఎలా లాక్కున్నారు? బాలినేని శ్రీనివాసరెడ్డికి ఆస్తులు, వైవి సుబ్బారెడ్డికి ఆస్తులు, వాళ్ళిద్దరి మధ్య బంధుత్వం ఏంటి, బావా బావమరుదుల బంధం. ఇప్పుడు ఆస్తులు లాక్కుంది జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి. ఎందుకంటే తన తండ్రి హయాం నుంచి వచ్చిన ఆస్తుల్లో సగం అమ్మేసుకున్నానని గతంలో కూడా చెప్పాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి వాసు అంటారు అక్కడంతా అతను పిలుస్తూ ఉన్న నేపథ్యంలో ఒంగోలు అతను మాజీ మంత్రిగా పనిచేయటం, అటు రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో పనిచేశాడు, ఇటు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో కూడా పనిచేశాడు.
అవును.
జగన్ కోసం మంత్రి పదవినే త్యాగం చేశాడు.
అవును.
నాలుగేళ్లు ఉన్నా కూడా జగన్ కోసం రాజీనామా చేసే జగన్ వెంట నడిచాడు జగన్ పార్టీలో. అంటే మంత్రి పదవే వదులుకున్నాడే ఆస్తిని జగన్ లాగేసుకున్నాడంటే ఇతను ఇంకెవరిని వదిలాడు? సొంత చెల్లి షర్మిల ఆస్తుల్ని లాక్కున్నాడు.
సొంత తల్లి.
అదేగా కేసు. ఇప్పుడు షర్మిల అదే కదా ఫైటు. అదేమంటే చెల్లి మీద ప్రేమ ఆప్యాయతలు కరిగిపోయాయి అంటాడు. ఇప్పుడు చెల్లి మీద ప్రేమ ఆప్యాయతలు కరిగిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డికి బాలినేని మీద కూడా కరిగిపోయినాయా? ప్రేమ ఆప్యాయతలు కరిగిపోతే లాగేసుకుంటాడు ఆస్తులు? జగన్మోహన్ రెడ్డి ప్రేమ ఆప్యాయత దేనిపైన?
డబ్బు మీద అంటారా?
ఆస్తులపైన, అధికారం పైన. తల్లినే ఎన్సిఎల్టీ కేసులో దోషిగా నిలబెట్టాడే. ఇప్పుడు తల్లిని అతను బలిపశువు చేశాడు, కానీ చెల్లి బలిపశువు చేసిందంటాడు. చెల్లి తనను మోసగిచ్చిందంటాడు. చెల్లిని అతను మోసం చేశాడు. ఎవరు మోసగాడు? షర్మిల, జగన?
రాజశేఖర రెడ్డి ఆస్తులు నలుగురు మనవ సంతానానికి సమానంగా ఉండాలనేది ఆయన అంతిమ కోరిక.
అవును.
ఇది ఎవరు చెప్తున్నారు? ఆయన భార్య విజయమ్మ చెప్తాను. ఆమెగా ట్రస్టీ. ఆయన చనిపోయారు, చనిపోయిన తర్వాత నెక్స్ట్ ఆమె కదా, ఆమె చెప్పినట్టు పంచుకోవాలి. ఇప్పుడు అసలు బాలినేని శ్రీనివాసరెడ్డి ఆస్తులు లాక్కున్నాడంటే అతను లాక్కున్నది సుబ్బారెడ్డా జగన్ రెడ్డి అని అడుగుతుంది. అందుకే ఇక్కడ కొద్దిగా మెలిక ఉంది.
ఓకే.
ఎందుకంటే కేవీ రావు ఆస్తులను లాక్కుంది కూడా విక్రాంత్ రెడ్డి. నిన్నే విజయసాయిరెడ్డి లేటెస్ట్గా కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి అని చెప్పాడు. సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి ఆ రోజు మరి పాయింట్ గన్ బెదిరింపులు ఎవరికి? కేవీ రావుకి. కాకినాడ సెజ్జు, కాకినాడ పోర్టు, నీకు దగ్గర దగ్గర మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన షేర్లు పాయింట్ బ్లాంక్లో
గన్ను పెట్టి నాలుగు వందల కోట్లకి కాంచిన.
నాకు తెలియదు గన్నో బొన్నో, అదేదో పాయింట్ బ్లాంక్ అనే చదివా. మరి రాంచుకున్న దీంట్లో కేవీ రావు కేసేశాడు. విజయసాయి రెడ్డి ఏమంటాడు? కేవీ రావు చూస్తే నాకు అసహ్యం అంటాడు. కేవీ రావు, వైవి సుబ్బారెడ్డి జిగ్ని దోస్తులు. కాలిఫోర్నియాలో సుబ్బారెడ్డి దిగితే కేవీ రావు గెస్ట్ హౌస్లోనే దిగుతాడు, ఆ బంధం బలమైన బంధం అంటాడు. ఇప్పుడు విక్రాంత్ రెడ్డి పాత్ర ఏంటి? కేవీ రావే కాదు, వీళ్ళ బాధితుడు సొంత బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా బాధితుడని అంటే కేవీ రావు ఆస్తులనే కాదు బాలినేని ఆస్తులు కూడా వీళ్ళు లాక్కున్నారని ఈ వచ్చిన దీనిపైన తక్షణమే బాలినేని ఫిర్యాదు చేయాలి, లిఖితపూర్వక ఫిర్యాదు. అనేక మంది ఇవాళ భూ బాధితులు ముఖ్యమంత్రికి, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో, జనసేన కార్యాలయంలో, బీజేపీ కార్యాలయంలో మంత్రులకి వినతి పత్రాలు ఇస్తున్నారు. నా భూమి వాడు లాక్కున్నాడు, నా పొలం వీడు కబ్జా చేశాడు, నా ఇల్లు ఆడు కబ్జా చేశాడు.
ప్రజా దర్బార్లో వచ్చే వినతిపత్రాలు మొత్తం ఎక్కువగా ఇవే వస్తున్నాయండి.
డెబ్భై పర్సెంట్ ఏది ఇప్పుడు వచ్చినటువంటి ఆరు లక్షల వినతి పత్రాల్లో నాలుగున్నర లక్షలు ఇవే భూములు, కబ్జాలు, పొలాలు, లేకపోతే ఇళ్ళు, ఇళ్ల స్థలాలు. నీకు ముఖ్యమంత్రికి ఇవ్వటం ఇష్టం లేకపోతే, తెలుగుదేశం వాళ్ళకి ఇవ్వటం ఇష్టం లేకపోతే ఎస్పీ దగ్గరికి వెళ్ళటం నామోషి అయితే జనసేన కార్యాలయం, ఆయన జనసేన పార్టీయే కదా, డిప్యూటీ సీఎంకి ఇస్తే చాలు కదా. పవన్ కళ్యాణ్కి ఆ ఫిర్యాదు ఇస్తే ఆయనే పంపిస్తారు డీజీపీకి. అంటే ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి ఆస్తులేంటి? తండ్రి నుంచి వచ్చిన ఆస్తులు సగం కరిగిపోయినాయి అన్నాడు, ఆ మిగతా సగం లాక్కున్నారా? లేదు, ఆయన మంత్రిగా ఎమ్మెల్యేగా ఐదు సార్లు ఆయన అక్కడ ప్రతినిధిగా సంపాదించిన అక్రమ ఆస్తులు, ఆయన పైన అనేక ఎలిగేషన్స్, దామచర్ల జనార్దన్ అనేక పెద్ద ఆరోపణలు, వాళ్ళ మధ్య ఒక యుద్ధం నీకు తెలుసు.
అవును.
నీది ఆ జిల్లా అక్కడే కదా, తిరిగినాడివి కదా, నేను నా చేత చెప్పిస్తావు అన్నీ.
అవును.
ఇప్పుడు అక్కడ ఒంగోలులో పెద్ద స్కామ్ జరిగింది.
దేశంలో ఎక్కడా లేదు ఫోర్జరీ డాక్యుమెంట్స్,
ఎగ్జాక్ట్లీ.
స్టాంపులు, ఫోర్జరీ స్టాంపులు. ఎప్పుడో భూమి బద్దలైనప్పుడు మనం విన్నాం, కృష్ణ యాదవ్ హైదరాబాదులో నకిలీ స్టాంపులు, తెల్గి కుంభకోణం, అంతకు మించిన స్కామ్ ఒంగోలులో జరిగిందని నకిలీ స్టాంపుల భాగోతం మీద డెబ్భై ఐదు మందిని అరెస్ట్ చేశారు. ఒక పెద్ద స్కామ్ అది.
అవును,
అంటే వాళ్ళు స్టాంపులు వాళ్లే సృష్టించారు, డాక్యుమెంట్స్ వాళ్లే తయారు చేసి ప్రభుత్వానికి రావాల్సిన రాబడిని గండి కొట్టి వాళ్ళు దాన్ని కబ్జా చేయటమే కాదు, తప్పుడు డాక్యుమెంట్లు క్రియేట్ చేశారు, తప్పుడు అడంగల్స్ క్రియేట్ చేశారు.
సృష్టించి.
టెన్ ఇయర్లు తప్పుడు పుట్టించి రిజిస్ట్రేషన్ల మీద రిజిస్ట్రేషన్లు చేయించుకుని దగ్గర దగ్గర ఒక రెండు వందల కోట్ల స్కామ్. ముందు ఆ స్కామ్ అంతు తేల్చాలి. దానిలో లబ్ధిదారులు ఎవరు, ఎవరెవరి పేరు మీద రిజిస్ట్రేషన్లు జరిగాయి, దానిలో బాలినేని పాత్ర ఏంటి, బాలినేని బినామీలు ఎంత ఆస్తులు కబ్జా చేశారు, అసలు బాలినేని శ్రీనివాసరెడ్డి ఎక్కడెక్కడ ఏ ఏ నగరాల్లో ఆయనకు ఆస్తులు ఉన్నాయి. నిన్నటి డయాస్ మీదే ఆయన ఏమన్నారు, Pawan Kalyan నాకేం పదవులు గదవుల కోసం నేను జనసేనలో చేరలేదు, నేను ఆల్రెడీ అన్ని పదవులు చేశాను, పవన్ కళ్యాణ్తో సినిమా తీయాలని నా కోరిక అన్నాడు. సినిమా తీసే అంత డబ్బులు ఆయన దగ్గర ఉన్నాయి. సినిమా తీసే అంత డబ్బులు మామూలు ఎవరో విశ్వక్సేన్తోనో లేకపోతే వీళ్ళతో సినిమా తీసే అంత కాదు, పవన్ కళ్యాణ్తోనే సినిమా తీసే అంత డబ్బులు అంటే ఎంత డబ్బులు ఉండాలా?
ఐదు వందల కోట్ల పైన ఉండాలి.
ఆయనకే ఇవ్వాలి కదా ఎవరు రెమ్యునరేషను. ఇవాళ ఆయన నెంబర్ వన్ రెమ్యునరేషన్ టేకర్ కదా ఎవరు, Pawan Kalyan. మరి అలాంటిది Pawan Kalyan కాల్ షీట్ అడిగాడంటే, సినిమాకి సిద్ధమయ్యాడంటే ఎక్కడి డబ్బులు ఏంటి, వీటన్నిటి మీద కూడా సరైన విచారణ జరపాలంటే ముందు బాలినేని శ్రీనివాసరెడ్డి రిటర్న్గా ఒక complaint deputy C M Pawan Kalyan గారికి ఇస్తే, Pawan Kalyan గారు డీజీపీ గారికి పంపిస్తే దాని మీద ఎంక్వైరీ జరుగుద్ది, జగన్మోహన్ రెడ్డి దోషిగా తేలటం అవన్నీ బయటకు వస్తాయి.
ఓకే
ఆ తర్వాత Pawan Kalyan గారు ఆయన కాల్ షీట్ ఇవ్వచ్చు, ఈయన సినిమా ఆయనతో తీసుకోవచ్చు.
okay okay sir, thank you so much.
నమస్తే.